తెలుగు మూవీ లవర్స్ కు iBomma వెబ్సైట్ ను కొత్తగా పరిచయం చేయాల్సిన అవసరం లేదు. ఓటీటీలో వచ్చే ప్రతి సినిమాను అదే క్లారిటీతో ఐబొమ్మలో చూసేయొచ్చు. ఈ iBomma సైట్ వల్ల చాలా మంది యూజర్స్ ఓటీటీ మెంబర్షిప్ తీసుకోవడమే మానేశారు. థియేటర్స్ ప్రింట్స్ కు పైరసీ ఎలా దెబ్బతీసేదో ఓటీటీ రిలీజ్లకు iBomma కూడా అదే రేంజ్ తో దెబ్బతీసేది. రీసెంట్ గా చాలా మంది సెలబ్రిటీలు, ఫిలిం మేకర్స్ ఈ వెబ్సైట్ గురించి మాట్లాడారు. దీనివల్ల చాలా నష్టపోతున్నామంటూ కూడా చెప్పారు. అయితే కొన్ని రోజులుగా ఈ సైట్లో చాలా మార్పులు వచ్చాయి. రీసెంట్ గా ఐబొమ్మలో ఏ సినిమాను క్లిక్ చేసినా అది ఓటీటీకి రీడైరెక్ట్ అవ్వడం స్టార్ట్ అయింది. అంటే ఐబొమ్మలో కూడా డబ్బులు కట్టే సినిమా చూడాలి అన్నమాట. దీంతో iBomma ఫ్యాన్స్ అంతా తెగ హర్ట్ అయిపోయారు. ఆ సైట్లో సినిమాలు చూడటం మానేశారు. అయితే ఇప్పుడు అదే iBomma మళ్ళీ తిరిగి వచ్చింది, కానీ కొత్త పేరుతో వచ్చింది. అదే బప్పం టీవీ. వినేందుకు ఫన్నీగా ఉంది కదా, పిక్చర్ అంతా సేమ్ కానీ నేమ్ మాత్రం చేంజ్. అవే సెట్టింగ్స్ తో అదే కలర్స్ తో పేరు మార్చుకొని మళ్ళీ ఫ్యాన్స్ మధ్యలోకి వచ్చింది iBomma. ఒకప్పుడు ఐబొమ్మలో ఎలా అయితే సినిమాలు చూసారో ఇప్పుడు బప్పం టీవీలో కూడా అలాగే ఫ్రీగా సినిమాలు చూడొచ్చు. ఈ కంబ్యాక్ తో మేకర్స్ లో మళ్ళీ కొత్త టెన్షన్ మొదలైంది. పోయింది అనుకుంటే పేరు మార్చుకొని మళ్ళీ వచ్చిందని తలలు పట్టుకుంటున్నారు. మొన్నటి వరకు iBomma సైట్ రియాక్ట్ అవ్వకపోవడంతో ఇక ఓటీటీ సినిమాలకు ఎలాంటి ప్రాబ్లం లేదని మేకర్స్ హ్యాపీగా ఫీల్ అయ్యారు. కానీ ఇప్పుడు బప్పం పేరుతో మరోసారి ఈ సైట్ ముందుకు రావడంతో వాళ్లకు మళ్ళీ కష్టాలు మొదలయ్యాయి.